నమస్కారం స్నేహితులారా, 60 ఏళ్ల కోటీశ్వరురాలు ఒక 22 ఏళ్ల అబ్బాయికి ఉద్యోగం కోసం అల్లాడుతున్న వాడికి జాబ్ ఇచ్చింది. అంతేకాదు, వాడికి తన ఇంట్లోనే ఆశ్రయం ఇచ్చి రోజు 3 పూటల తిండి బట్టలు ఇచ్చి తన కొడుకులా చూసుకుంది. కాని అబ్బాయి జాబ్లో జాయిన్ అయిన మొదటి రాత్రే ఆమె బెడ్రూంకి వెళ్లి ఏం చేశాడో తెలిస్తే మీ ఒళ్ళు గగురు పుడుతుంది. ఆ తర్వాత జరిగిన సంఘటనలు చూస్తే మీ కళ్ళు బైర్లు కమ్ముతాయి. ఈ కథ మిమ్మల్ని ఆశ్చర్యపరిచేలా సాగుతుంది. ఎక్కడా స్కిప్ చేయకండి. ఈ కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మణిపూర్ నగరంలో 60 ఏళ్ల మాధవి అనే యువతి ఉండేది. ఆమె ఎంవ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి చైర్మన్. రియల్ ఎస్టేట్, IT సెక్టార్లో ఆమె కంపెనీలు బాగా పేరు తెచ్చుకున్నాయి. వేలాది మందికి ఉద్యోగాలు ఇచ్చి వాళ్ల జీవితాలని తీర్చిదిద్దిన మాధవి కష్టపడి తన బిజినెస్ సామ్రాజ్యాన్ని నిలబెట్టుకుంది. ఆమె జీవితం డిసిప్లిన్తో నడిచేది. ఉదయం యోగా చేసి న్యూస్ పేపర్ చదివి రోజువారీ పనులు మొదలెట్టేది. మధ్యాహ్నం కంపెనీ మీటింగ్స్లో పాల్గొనేది. సాయంత్రం ఇంటికి వచ్చి బుక్స్ చదవడం లేదా కల్చరల్ ప్రోగ్రామ్స్లో జాయిన్ అవ్వడం ఆమె హాబీ. ఒకరోజు మాధవి షాపింగ్ కోసం నగరంలోని బిగ్గెస్ట్ మాల్కి వెళ్ళింది. అక్కడ వరల్డ్ ఫేమస్ బ్రాండ్స్ అన్నీ దొరికేవి. ఆమె నెలకోసారి అక్కడికి వెళ్లి షాపింగ్ చేసేది. ఆమె తనకు కావాల్సిన సామాన్లు కొనుక్కుంటుండగా మాల్లో ఉన్న జనం ఆమెను గుర్తించి రెస్పెక్ట్తో నమస్తే చేసేవాళ్లు. షాపింగ్ అయ్యాక బిల్ కట్టడానికి క్యాషియర్ దగ్గరకు వచ్చింది. అక్కడ 22 ఏళ్ల యశ్వంత్ అనే అబ్బాయి క్యాషియర్తో జాబ్ కోసం బతిమిలాడుతున్నాడు. వాడి మొహల్లో టెన్షన్, హెల్ప్లెస్నెస్ కనిపించాయి. జాబ్ కోసం పదే పదే వేడుకుంటున్నాడు. మాధవి కళ్ళు యశ్వంత్ మీద పడ్డాయి. వాడి పరిస్థితి ఆమె మనసుని కదిపేసింది. ఎక్స్క్యూజ్ మీ, నీ పేరు ఏంటి అని అడిగింది. యశ్వంత్ ఆమెను చూసి షాక్ అయ్యి, నా పేరు యశ్వంత్ మేడం అన్నాడు. నీవు ఎవరు, ఏ ఊరు, ఇక్కడ ఏం చేస్తున్నావని మాధవి అడిగింది. యశ్వంత్ కళ్లలో నీళ్లు తిరిగి, మేడం, నేను జాబ్ కోసం ఇక్కడికి వచ్చాను. నేను అనాథను. చిన్నప్పుడే మా నాన్న చనిపోయాడు. ఇటీవల నా అమ్మ కూడా చనిపోయింది. నాకు ఈ ప్రపంచంలో ఎవరు లేరు అని ఏడుస్తూ చెప్పాడు. వాడి కళ్లలోని బాధ చూసి మాధవి హృదయం కరిగిపోయింది. యశ్వంత్, నా ఇంట్లో జాబ్ చేస్తావా? నేను నీకు జాబ్ ఇస్తాను అంది. యశ్వంత్ జరుగుతున్నది చూసి నమ్మలేకపోయాడు. ఇది కల నిజామా అని ఆశ్చర్యపోయాడు. సంతోషంతో పక్కా చేస్తాను మేడం, నాకు 3 పూటల తిండి ఇస్తే చాలు అన్నాడు. మాధవి, నీకు 3 పూటల తిండి, ఉండటానికి చోటు, నెలకు 15,000 జీతం కూడా ఇస్తాను అంది. ఈ మాటలతో యశ్వంత్కి పట్టలేని ఆనందం. ఆమెకు thanks చెప్పి తన బ్యాగ్ని భుజాన వేసుకుని ఆమెతో కలిసి బయలుదేరాడు. మాధవి వాడిని కారులో తన ఇంటికి తీసుకెళ్లింది. ఆమె ఇంటిని చూసి యశ్వంత్ ఒక క్షణం షాక్ అయ్యాడు. అది ప్యాలెస్కి ఏమాత్రం తీసిపోని బంగళా. భారీ గేట్లు, విశాలమైన గార్డెన్, గ్రాండ్ ఎంట్రన్స్ అన్ని వాడిని ఆశ్చర్యంలో ముంచెత్తాయి. ఆ బంగళాలో డజన్ల కొద్ది స్టాఫ్ మాధవికి సేవ చేస్తున్నారు.
మాధవి యశ్వంత్కి ఒక లగ్జరీ రూమ్ చూపించి, ఇది నీ రూమ్, ఇప్పటినుంచి నీవు జాబ్ స్టార్ట్ చేయొచ్చు అంది. యశ్వంత్ తల ఊపి thanks చెప్పి తన బ్యాక్ రూంలో పెట్టి జాబ్కి రెడీ అయ్యాడు. వాడు మొదట మాధవి రూమ్ని, ఇంటి ఏరియాలను క్లీన్ చేశాడు. తర్వాత వరండాలోని మొక్కలకు నీళ్లు పోసి ఆమె పెంచే కుక్కకి స్నానం చేయించాడు. యశ్వంత్ ప్రతి పనిని చాలా శ్రద్ధగా, జాగ్రత్తగా చేశాడు. రాత్రి అయ్యేసరికి డిన్నర్ రెడీ చేసి మాధవి రూమ్ దగ్గరకు వెళ్లి, అమ్మగారు, డిన్నర్ రెడీ అన్నాడు. మాధవి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది. యశ్వంత్ని పిలిచి, నీవు కూడా నాతో కూర్చుని తిను అంది. యశ్వంత్, అయ్యో మేడం, నేను మీతో సమానంగా కూర్చుని తినడం ఏంటి అని అన్నాడు. కాని ఆమె పట్టుపట్టడంతో పక్కన కూర్చుని తినడం స్టార్ట్ చేశాడు. తింటూ తింటూ మాధవి, యశ్వంత్, నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఏ ఊరు? ఎందుకు జాబ్ కోసం ఉదయం అలా బ్రతిమిలాడావ్? ఏమైంది అని అడిగింది. యశ్వంత్ పెద్దగా నిట్టూర్చి, మేడం, నేను ముంబై దాదర్ కాలనీలో పుట్టాను. మా నాన్న ఒక కంపెనీలో జాబ్ చేసేవాడు. కంపెనీలో జరిగిన ఎలక్ట్రికల్ యాక్సిడెంట్లో చనిపోయాడు. నా అమ్మ నన్ను కష్టపడి పెంచింది. నాకు డిగ్రీ వరకు చదివించింది. కాని గత నెలలో ఆమె కూడా నన్ను వదిలేసి వెళ్లిపోయింది అని బాధపడ్డాడు. మాధవి వాడిని ఓదారుస్తూ, యశ్వంత్, టెన్షన్ పడకు, ఇక నీవు నా కొడుకు లాంటివాడివి, నీకు అనాథ అనే ఫీలింగ్ రానివ్వను. ధైర్యంగా ఉండు, నేను నీకు అన్ని విధాలా హెల్ప్ చేస్తాను. ఇక్కడ నీకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి. కష్టపడి జాబ్ చేసి మంచి ఫ్యూచర్ బిల్డ్ చేసుకో అంది. ఆమె మాటలు యశ్వంత్కి ధైర్యమిచ్చాయి. వాడు కృతజ్ఞతతో ఆమెను చూసడు. డిన్నర్ అయ్యాక మాధవి, యశ్వంత్, నాకు మిడ్నైట్లో హాట్ వాటర్ తాగే అలవాటు ఉంది. నువ్వు నా రూంలోనే పడుకో, నాకు ఏదైనా కావాలంటే హెల్ప్ అవుతుంది అంది. యశ్వంత్ సరే మేడం అని ఆమె బెడ్నుంచి కాస్త దూరంలో పడుకున్నాడు. కాసేపటికి మాధవిగా నిద్రలోకి జారిపోయింది. యశ్వంత్ కూడా నిద్రపోతున్నాడు. అర్ధరాత్రి మాధవికి ఎవరో తన నడుము మీద చేయివేసి రుద్దుతున్నట్టు అనిపించింది. గాబరాగా కళ్ళు తెరిచి చూస్తే యశ్వంత్ ఆమె నడుము మీద చేయివేసి పడుకున్నాడు. మాధవి గట్టిగా కేకేస్తూ వాడిని తోసేసింది. యశ్వంత్ నిద్రలోంచి లేచి, ఏమైంది మేడం అన్నాడు. మాధవి కోపంతో, నువ్వు నా పక్కన ఎందుకు పడుకున్నావ్? నా రూంకి ఎందుకు వచ్చావ్? నీ ఉద్దేశమేంటి అని అరవడం స్టార్ట్ చేసింది. ఆ అరుపులు విని ఇంట్లోని స్టాఫ్ మాధవి రూమ్ దగ్గరకు వచ్చారు. యశ్వంత్ భయంతో, మేడం ప్లీజ్ నన్ను క్షమించండి, నాకు నిద్రలో నడిచే జబ్బు ఉంది, నీకు ఇబ్బంది కలిగితే సారీ అన్నాడు. వాడు స్లీప్ వాకింగ్ జబ్బు గురించి చెప్పడంతో మాధవి కాస్త కూలై, సరే వేరే రూంకి వెళ్లి పడుకో అంది. యశ్వంత్ ఆమె మాట ప్రకారం తన రూంకి వెళ్లి పడుకున్నాడు. కాని మొదటిరోజే మాధవి నుంచి తిట్లు తినివాడికి నిద్ర పట్టలేదు. మరుసటి రోజు ఉదయం యశ్వంత్ మాధవికి కాఫీ తీసుకెళ్లి ఇచ్చాడు. మాధవివాడి మొహం చూడలేక సిగ్గుతో కాఫీ తాగా స్నానానికి వెళ్ళింది. అప్పటినుంచి యశ్వంత్ మాధవి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఆమె అవసరాలని చాలా జాగ్రత్తగా చూసుకున్నాడు.
వాడి నిజాయితీ శ్రద్ధ చూసిన మాధవి, నీ స్లీప్ వాకింగ్ జబ్బుని క్యూర్ చేయడానికి నెక్స్ట్ వీక్ ఒక ఫేమస్ డాక్టర్ వస్తున్నాడు, అతని దగ్గరకు వెళ్దాం అంది. యశ్వంత్ సరే మేడం అని సంతోషపడ్డాడు. 4 రోజులు అంతా నార్మల్గా సాగింది. యశ్వంత్ నిజాయితీగా జాబ్ చేస్తున్నాడు. ఐదో రోజు మిడ్నైట్లో మాధవి వాటర్ తాగడానికి బయటకు వచ్చి చూస్తే యశ్వంత్ ఆమె రూమ్ డోర్ దగ్గర పడుకుని ఉన్నాడు. వీడు నిద్రలో నడిచివచ్చి నా డోర్ దగ్గర పడుకున్నాడు అనుకని మాధవి వాడిని లేపి స్వయంగా వాడి రూంకి తీసుకెళ్లి వదిలింది. మరుసటి రోజు ఉదయం మాధవి రెగ్యులర్గా కాఫీ తాగి బాత్కి వెళ్ళింది. బాత్ అయ్యాక బయటకు వచ్చి చూస్తే యశ్వంత్ బాత్రూం దగ్గర నిలబడి ఉన్నాడు. షాక్ అయిన మాధవి ఇక్కడ ఎందుకు నిలబడ్డావని అడిగింది. యశ్వంత్ తలదించుకుని మేడం మీకు ఏదైనా హెల్ప్ కావాలని వచ్చాను అన్నాడు. మాధవివాడి జవాబుకి ఫీల్ అయి నీకు ఏ పని చెప్పానో అది చెయ్యి, ఇకనుంచి నా రూమ్ దగ్గరో బాత్రూం దగ్గరో కనిపించొద్దు అని చెప్పి తన రూంకి వెళ్లిపోయింది. ఆ రోజు యశ్వంత్ చేసిన పనులు వాడి విచిత్రమైన చూపులు మాధవిని ఇరిటేట్ చేశాయి. అదే రోజు మిడ్నైట్లో మాధవి వాటర్ తాగవచ్చి రూమ్ లాక్ చేయడం మర్చిపోయి పడుకుంది. కాసేపటికి యశ్వంత్ నిద్రలో నడుస్తూ డైరెక్ట్గా మాధవి దగ్గరకు వచ్చి ఆమెను కోగలించుకుని పడుకున్నాడు. కాసేపటికి ఎవరో తనమీద చేయివేసినట్టు ఫీల్ అయిన మాధవి ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూస్తే యశ్వంత్ ఆమె నడుము చుట్టూ చేయివేసి గాయంగా నిద్రపోతున్నాడు. మాధవి కోపంతో రగిలిపోతూ వాడు నిద్రలో ఉండగానే వాడి నొసటికి గట్టిగా గుద్దిలేపింది. వాడు తడబడుతూ లేచి ఏమైంది మేడం అన్నాడు. మాధవి ఆగ్రహంతో నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావ్, ఎన్నిసార్లు చెప్పాలి నా రూంకి రాకు అని, నువ్వు ఇంటెన్షనల్గా నా దగ్గరకు వస్తున్నావ్, నాకు చాలా ఇబ్బంది కలిగిస్తున్నావ్, ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అరిచింది. యశ్వంత్ తన స్లీప్ వాకింగ్ జబ్బు వల్ల ఇలా బిహేవ్ చేస్తున్నా ఇది మాధవి మనసుని బాగా నొప్పించింది. ప్రపంచాన్ని సరిగా చూడని ఈ అబ్బాయి నా మీద ఎందుకు ఇలా మోజు పడుతున్నాడు, ఇలాగే కంటిన్యూ అయితే నా గౌరవం డిగ్నిటీకి ప్రాబ్లం వస్తుంది అనుకుంది. ఇప్పటివరకు యశ్వంత్పై చూపించిన సానుభూతి అంతా పోయి ఒక డెసిషన్ తీసుకుంది. మరుసటి రోజు ఉదయం యశ్వంత్ కాఫీ ఇవ్వడానికి వచ్చినప్పుడు మాధవివాడి కళ్లలోకి చూస్తూ యశ్వంత్ నువ్వు ఇకపై ఇక్కడ జాబ్ చేయొద్దు, నువ్వు రాత్రిపూట నా రూంకి వస్తే జనం నా గురించి చెడ్డగా మాట్లాడతారు, మాధవి అనే పేరు వింటే జనం గౌరవిస్తారు, ఆ గౌరవాన్ని నీవల్ల కోల్పోలేను అని వాడిని జాబ్ నుంచి తీసేసింది. జాబ్ పోయిన బాధలో యశ్వంత్ కళ్లలో నీళ్లతో తన బ్యాగ్ కూడా తీసుకోకుండా మాధవి ఇంటినుంచి వెళ్లిపోయాడు. ఆ తర్వాత మాధవి రెగ్యులర్గా కాఫీ తాగి బాత్ చేసి తన రూంలోని ఒక పెద్ద లాకర్ని చూసింది. ఆ లాకర్ డోర్ కాస్త తెరిచి ఉంది. ఆమె నడుము చుట్టూ కట్టుకునే కీలు లాకర్లో వేలాడుతున్నాయి.
గాబరాగా డబ్బు దొంగతనం అయిందేమో అని చెక్ చేసింది. డబ్బు లేదు, బంగారము లేదు, ఏం దొంగతనం కాలేదు. కాని కొన్ని సీక్రెట్ ఫైల్స్, కొన్ని ఫోటోలు మాత్రం మిస్ అయ్యాయి. ఈ విషయం తెలిసి మాధవి షాక్లో కుప్పకూలింది. అంటే ఇన్నాళ్లు యశ్వంత్ నాకు స్లీప్ వాకింగ్ జబ్బు ఉందని చెప్పి నా పక్కన పడుకోవడం, బాత్రూం దగ్గర నిలబడటం, నా రూమ్ డోర్ దగ్గర పడుకోవడం అన్ని నా నడుములోనికి దొంగలించడానికేనా అని అర్థం చేసుకుంది. యశ్వంత్ తనని మోసం చేశాడని తెలిసింది. ఆమె మనసులో వేల ప్రశ్నలు. యశ్వంత్ ఎవరు, వాడి ఉద్దేశమేంటి, వాడు దొంగలించిన ఫైల్స్తో ఏం చేయబోతున్నాడు అని టెన్షన్తో రగలిపోయింది. వెంటనే ఏం చేయాలో ఆలోచించి యశ్వంత్ చెప్పిన ముంబై దాదర్ కాలనీకి వెళ్ళింది. అక్కడి జనాలతో విచారిస్తే ఇక్కడ యశ్వంత్ అనే వాడెవడు లేడు అని అందరూ చెప్పారు. ఆమె ఇంటికి వచ్చి డీప్గా ఆలోచించింది. అప్పుడు వాడి రూంలో ఏదైనా క్లూ దొరుకుతుందేమో అని ఆలోచన వచ్చింది. వెంటనే వాడి రూంకి వెళ్లివాడి బ్యాగ్ చెక్ చేసింది. జిప్ ఓపెన్ చేస్తే కొన్ని బట్టలు కనిపించాయి. బట్టలన్నీ బయటకు తీస్తే వాడి వాలెట్ దొరికింది. దాన్ని ఓపెన్ చేసి చూసిన మాధవికి మూర్ఛపోయినట్టయింది. ఎందుకంటే ఆ వాలెట్లో యశ్వంత్ తల్లిదండ్రుల ఫోటో ఉంది. ఆ ఫోటో చూడగానే మాధవి చేతులు వనకడం స్టార్ట్ అయ్యాయి. ఒళ్లంతా చెమటలు. గతంలో జరిగిన సంఘటనలు కళ్ల ముందు కదలాడాయి. స్నేహితులారా, యశ్వంత్ తండ్రి ఒక రిచ్ బిజినెస్ మన్. ఆయన కంపెనీలో సెక్రటరీగా జాబ్ చేసిన మాధవి ఆయనని తన వలలో వేసుకుంది. తన అందం చాకచికెంతో యశ్వంత్ తండ్రిని టెంప్ట్ చేసేది. వారంలో 4 రోజులు తన ఇంటికి రమ్మని ఆహ్వానించేది. మాధవి మాయలో పడిన యశ్వంత్ తండ్రి ఆమె చెప్పినట్టు వినేవాడు. మాధవికి ఆయనమీద ప్రేమ లేకపోయినా ఆయన ఆస్తిమీద కన్నేసింది. ఆస్తికోసమే ఆయనతో అక్రమ సంబంధం పెట్టుకుంది. మాధవి యశ్వంత్ తండ్రి వీక్నెస్ని యూజ్ చేసుకుని ఆయన ఆస్తికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ కాపీలు తీసుకుంది. నెమ్మదిగా ఆయన కంపెనీ షేర్స్ని తన పేరుకి ట్రాన్స్ఫర్ చేసుకుంది. కుట్రలు పన్ని యశ్వంత్ తండ్రి ఆస్తిని పూర్తిగా తన కంట్రోల్లోకి తీసుకుంది. ఆస్తి దొంగిలించిన వెంటనే మాధవి యశ్వంత్ తండ్రిని క్రూరంగా చంపేసి ఆ హత్యని యశ్వంత్ తల్లిమీద నెట్టేసింది. కోర్టు యశ్వంత్ తల్లికి 30 ఏళ్ల జైలు శిక్ష విధించింది. చిన్న వయస్సులోనే అనాథ అయిన యశ్వంత్ కోర్టు ఆర్డర్ ప్రకారం అనాథాశ్రమంలో పెరిగాడు. పెద్దయ్యాక యశ్వంత్ తన తల్లిని చూడడానికి జైలుకి వెళ్తుండేవాడు. తన తల్లి తనమీద జరిగిన అన్యాయం గురించి చెప్పింది. తనకు జరిగిన అన్యాయానికి తన తల్లిని రిలీజ్ చేయించడానికి యశ్వంత్ మాధవి ఇంటికి వచ్చి ఆమె లాకరి నుంచి తన తండ్రి హత్యకి సంబంధించిన, తన ఆస్తికి సంబంధించిన అన్ని ఫైల్స్, ఫోటోలు దొంగలించి వెళ్లిపోయాడు. ఇప్పుడు మాధవి గత సంఘటనలను తలచుకుంటూ కూర్చున్నప్పుడు పోలీసులు ఆమెను అరెస్ట్ చేయడానికి వచ్చారు. పోలీసులను చూసిన మాధవికి ముందు జరగబోయే సీన్ కళ్ల ముందు కనిపించింది. ఆమె భారమైన అడుగులతో పోలీస్ స్టేషన్కి వెళ్ళింది.
పోలీసులు ఆమెను విచారించి కోర్టుకి తీసుకెళ్లారు. కోర్టు ఆవరణలో యశ్వంత్ని ఫేస్ టు ఫేస్ చూసిన మాధవి తలదించుకుని కోర్టు లోపలికి వెళ్ళింది. కోర్టులో యశ్వంత్ తాను సేకరించిన అన్ని సాక్ష్యాలను ఒక్కొక్కటిగా ప్రెజెంట్ చేశాడు. తన తండ్రి కంపెనీ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్కి సంబంధించిన ఫేక్ డాక్యుమెంట్స్, మాధవి చేసిన ఆస్తి ట్రాన్స్ఫర్ ప్రూఫ్స్, హత్య జరిగిన రోజు మాధవి ఫోన్లో రికార్డైన సీక్రెట్ కాల్స్ అన్ని కోర్టుకి సమర్పించాడు. ఇవన్నీ మాధవి కుట్రలను క్లియర్గా బయటపెట్టాయి. యశ్వంత్ తన తల్లి నిర్దోషి అని ప్రూవ్ చేయడానికి తాను చేసిన ఇన్వెస్టిగేషన్ గురించి డీటెయిల్గా చెప్పాడు. యశ్వంత్ తల్లి తనమీద జరిగిన అన్యాయం గురించి కోర్టుకి కన్విన్స్ చేసింది. యశ్వంత్ సేకరించిన సాక్ష్యాలు మాధవి మీద ఆరోపణలను బలపరిచాయి. చివరకు కోర్టు యశ్వంత్ తల్లిని నిర్దోషిగా ప్రకటించి వెంటనే రిలీజ్ చేయమని ఆర్డర్ ఇచ్చింది. యశ్వంత్ తండ్రి ఆస్తిని మాధవి అక్రమంగా సంపాదించినట్టు ప్రూవ్ అయినందున ఆస్తి మొత్తం యశ్వంత్కి రావాలని కోర్టు తీర్పు ఇచ్చింది. మాధవి చేసిన నేరాలకు 30 ఏళ్ల కఠిన కారాగార శిక్ష విధించింది. కోర్టు నుంచి బయటకు వచ్చినప్పుడు యశ్వంత్ తన తల్లి మొహంలో చిరునవ్వు చూసి ఎంతో సంతోషపడ్డాడు. అవని వీడి సుదీర్ఘ పోరాటం, అన్యాయం ఇన్నాళ్లు గెలిచినా ఇప్పుడు న్యాయం గెలిచి తల్లి కొడుకులను కలిపింది. ఈ కథ మీకు నచ్చితే నా కష్టానికి ఒక లైక్ వేయండి. ఈ వీడియో చూసిన మీ అందరికీ ధన్యవాదాలు.